మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డికి మతి భ్రమించిందని కోవూరు టీడీపీ నేతలు సంచలన కామెంట్స్ చేశారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ప్రసన్న చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ శంకుస్థాపనలు చేసి పునాదిరాళ్లు వేసేస్తే అభివృద్ధి చేసినట్లు కాదని, నిధులు సాధించి పూర్తి చేసిన వాడే తాను అభివృద్ధి చేసినట్లుగా చెప్పుకోవాలని మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకు హితవు పలికారు. పదే పదే వైసీపీ నుంచి వచ్చారని వేమిరెడ్డి దంపతులను విమర్శిస్తున్న ప్రసన్న తాను ఏ పార్టీ నుంచి వైసీపీలోకొచ్చాడో చెప్పాలన్నారు. ప్రసన్నకు రాజకీయ భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ అని, తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి వైసీపీలో కొనసాగుతున్న ప్రసన్నకు వేమిరెడ్డి దంపతులను విమర్శించే అర్హత లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఛీకొట్టినా వైసీపీ నేతలకు బుద్ధి రావడం లేదని మండిపడ్డారు. ఈ సమావేశంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు నాపా వెంకటేశ్వరనాయుడు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఏకొల్లు పవన్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, ఎంవి శేషయ్య, పిఎల్ రావు, బత్తల హరికృష్ణ, గుత్తా శ్రీనివాసరావు, సురేష్ రెడ్డి, కరకట్ట మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ విడవలూరు మండలం. చంద్రబాబు నాయుడు గారి గురించి నిన్న మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు విచక్షణారహితంగా మాట్లాడడం అందరం చూశారు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నీకు 4 సార్లు బీఫామ్ ఇచ్చింది ఎవరని అడుగుతా ఉన్నా ముందు. అది పోగా 1993లో బై ఎలక్షన్ వస్తే నీకు నెల రోజులు ఈ నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఉండి బై ఎలక్షన్లో తిరిగి నిన్ను గెలిపించిన నాయకుడు ఎవరని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా నీకు ఏమాత్రం విశ్వాసం లేకుండా నీచాతి నీచంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం ఈరోజు రాష్ట్ర ప్రజలంతా చూసి చీకొడతా ఉన్నారు నిన్ను. ఇకపోతే పోలంరెడ్డి గారి గురించి నిన్న మంచివాడని చెప్తున్నాడు. అయ్యా, నా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి నువ్వు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంచివాళ్ళు అని చెప్పి జిల్లా అంతా తెలుసు. ఆయన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ కాదయ్యా, తెలుగుదేశం పార్టీ. అది గుర్తుంచుకుని ఆయన ముందు నువ్వు. దాని పోతే ఇంకా అభివృద్ధి జరగలేదు అంటున్నాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. విచారింపులు తిరుగుతున్నాడు ఈ మధ్య ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు. మొన్న మా మండలం విచారింపుకు వచ్చాడు, విడవలూరు మండలం వీరారెడ్డిపాలెం విచారింపుకు వచ్చాడు. ఏ రోడ్డు మీద పోయావా నువ్వా? మా ప్రశాంతమ్మ మా శాసనసభ్యురాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వేసిన 70-80 కోట్ల అభివృద్ధి రోడ్లలో మా మండలంలో కూడా అభివృద్ధి జరిగింది. నువ్వు ఆ రోడ్డు మీద పోయే విచారిస్తున్నావు, కొత్త రోడ్ల మీద పోయి. నీకు కనపడకపోతే చెప్పు. విపిఆర్ గారు ఫౌండేషన్ ద్వారా నేత్ర అనే ప్రోగ్రాం చేస్తున్నాడు. క్వాలిటీ అద్దాలు ఇస్తున్నాడు, మంచి క్వాలిటీ అద్దాలు. ఇప్పుడు నిన్నే దుత్తలూరు అయిపోయిందంట, వింజమూరులో ఈరోజు స్టార్ట్ అవుతుంది. మంచి విపిఆర్ ఫౌండేషన్ అంటే అన్ని నాణ్యమైన వస్తువులు ఇస్తారు, అద్దాలు కూడా నాణ్యమైన ఇస్తారు. ఆ అద్దాలు పెట్టుకుని పోయి ఈ కోవూరు నియోజకవర్గంలో ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఏమేమి అభివృద్ధి జరుగుతున్నాయి చూడు, అప్పుడైనా మీకు బుద్ధి వస్తుంది. తెలియజేసుకుంటూ మరోసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కానీ, అదేవిధంగా మా ఎంపీ గారి గురించి కానీ మరొకసారి కానీ ఇలాంటి అవాకు చవాకులు పేలితే ఈరోజు అంబటి రాంబాబు పట్టిన గతే మీ అందరి వైసీపీ నాయకులు కూడా పడుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక డైవర్ట్ పాలిటిక్స్ అనే దాన్ని మాత్రమే ఆధారంగా తీసుకొని పనిచేస్తున్నటువంటి, గతంలో పనిచేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు కూడా అట్లాంటి డైవర్ట్ పాలిటిక్స్ పేరుతోటే ఏదో ఒక రకంగా చెత్త మాటలు మాట్లాడేటువంటి కొంతమంది నాయకుల చేత మాట్లాడించి దాన్ని దారి మళ్లించాలనేటువంటి ఒక వ్యవహారంతో నడుస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న ఆంబోతు రాంబాబు బాబు గారిని మాట్లాడడం జరిగింది. ఆయన అనుచరగణం మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇక్కడ, ఆయన కూడా అదేవిధంగా మాట్లాడడం జరుగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ ఒక రెండు ప్రశ్నలు మాత్రమే వేయగలుగుతున్నాం. రెండు ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గతంలో మంచి చేశారని చెప్పినటువంటిది మేము కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితులు. మీ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి తమ్ముడిని ఇంకో ముఖ్యమంత్రి చిన్నాయన్ని మీ ఇంట్లోకి వచ్చి చంపారు అని చెప్పానంటే అది ఏ విధమైనటువంటి సందేశం ఇస్తున్నారు? ఆ రోజు ఈ గడిచినటువంటి 5 సంవత్సరాల్లో దాన్ని ఎందుకు బయటకు తేలేకపోయారు? అది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలియదని చెప్పని అనుకుంటున్నారా? నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి జరిగిందనేది సుస్పష్టమైనటువంటి విషయము. మీ పుట్టుక, మీ రాజకీయ పుట్టుక అయినటువంటి తెలుగుదేశం పార్టీలోనే నువ్వు పనిచేస్తున్నావు. మాకు ఒక సంస్కారం ఒకటి అడ్డొస్తుంది కాబట్టి మాత్రమే కొన్ని మాట్లాడలేకపోతున్నాం. నేను అభివృద్ధి చేశాను, నేను ఎవరిది మీ నాయన సొమ్ము ఏమైనా తీసుకొచ్చి పెట్టారా, లేకపోతే గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సొమ్ము తీసుకొచ్చి పెట్టారా? మీరు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి సూటిగా చెప్తున్నాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నీకు సపోర్ట్ చేసింది కాబట్టి మాత్రమే నువ్వు పనులు చేయగలిగావు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎంపీ గారైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచో సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచో వచ్చేటువంటి డబ్బులు ఏ అయితే ఎన్ని రకాలుగా రావాలో వాటిలన్నింటినీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ తమ యొక్క సొంత నిధులతోటే మానవ సేవే మాధవ సేవగా భావించి కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు మా ఎంపీ గారికి ఇవ్వడం ఇష్టం, నీకుండేటువంటిది ఏం తెలుసా, తీసుకోవడం ఇష్టం. ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తుపెట్టుకో, మా ఎంపీ గారికి ఇవ్వడం, నువ్వు తీసుకోవడం. మా ఎంపీ గారి చేతుల మీదుగా నువ్వు ఎన్ని తీసుకో ఉన్నావో నీ మనస్సాక్షిని అడగమని చెప్పి ప్రశ్నిస్తున్నా. సాష్టాంగ నమస్కారం ఆది దంపతుల ముందుకు పడుకు చేసి ఇంత డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పని బిల్లులు తీసుకొచ్చి పెట్టినటువంటి చరిత్ర నీది. ఇక్కడ నాతో పాటు ఉండేటువంటి చాలామంది నాయకులు వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు అయ్యా అంటే నీకు కప్పం కట్టలేక, నీ చేతుల్లో ఉంటే కోవూరు నియోజకవర్గం బాగుపడదు, నువ్వు ఏ కాడికి చేయనటువంటి పనులను కూడా చేశానని చెప్పి చూపించుకొని ఒక రాళ్ళు వేసేసి వాటిని కమిషన్ రూపంలో దండుకునేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే మేము ఎవరం కూడా మీ దగ్గర ఉంటే మేము బాగుపడమని చెప్పినటువంటి ఒక ఉద్దేశంతో నీ దగ్గర నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితులు. మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మేము చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్ట్ వస్తుంది. ఇదన్నీ మాకు చదివేదానికే మీడియా మిత్రులు కూడా టైం అవుతుందండి అంటూ ఉంటారు, ఒక అరగంట పట్టుద్ది. అట్లాంటి మంచి పనులు మచ్చుకు ఒక 4, 5, 6 అయితే చెప్పగలం. VPR Netra, VPR cancer treatment, VPR tricycles, VPR water ప్లాంట్లు, విపిఆర్కి సంబంధించినట్టు విద్య, అన్ని రంగాల్లో ఇంటి దగ్గరకు వచ్చి ఎవరైనా సరే నాకు ఈ ఆపద ఉంది అని చెప్పానంటే ఆ ఆపదకు సంబంధించినటువంటి ప్రతిదీ కూడా తీర్చేటువంటి పరిస్థితుల్లో విపిఆర్ దంపతులు ఉన్నారు. ఏ రోజున ఎవరన్నా నీ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరన్నా నువ్వేమైనా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి పేరు మీదనో లేకపోతే మీ అమ్మగారి పేరు మీదనో ఏమైనా ఒక రూపాయి దానం చేసినటువంటి పాపాలు పోయి ఉంటావా అని చెప్పి నేను ఖచ్చితంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు లేవు. ఇట్లాంటి అనవసరమైనటువంటి మాటలు మీరు మానుకోమని చెప్పి చెప్తున్నాం. భగవంతుడు మాకిచ్చినటువంటి వరం కావచ్చు, లేదా ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినటువంటి వరం కావచ్చు, విపిఆర్ దంపతులు ఈరోజు మా నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం సారథ్యంలో పనిచేస్తూ భవిష్యత్తులో ఏ రోజైనా సరే కోవూరు నియోజకవర్గం అనేది తెలుగుదేశం పార్టీకి అడ్డా, అదేవిధంగా విపిఆర్ దంపతులు మాత్రమే ఇక్కడ పరిపాలించే పరిస్థితి ఉంటుందని చెప్పని పూర్తిగా తెలియజేసినందుకు ఎవరు కూడా మీరు ఇట్లాంటి పొరపాటును కూడా విమర్శ అనేది సద్విమర్శ అయితే మాత్రమే ప్రతిపక్ష పార్టీలకి బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అవి శృతి మించిన పరిస్థితుల్లో నిన్న ఈ ఆంబోతు రాంబాబుకి ఏం జరిగిందో, గతంలో ఏ విధంగా జరిగిందో, భవిష్యత్తులో కూడా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఆ విధంగా పనిచేస్తుందని మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. దయచేసి మమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావద్దని చెప్పని వేడుకుంటా ఉన్నాం. మల్లారెడ్డి, నేను తెలుగుదేశం పార్టీ కోవూరు టౌన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గురించి, వర్కులు డెవలప్మెంట్ గురించి లో మాట్లాడినాడు. మాజీ ఎమ్మెల్యే గారు 6 తూర్లు శాసనసభ్యులని చెప్పుకుంటూ వస్తుంటా ఉంటాడు. నిన్నటి రోజున జరిగిన ప్రెస్ మీట్లో కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని, పనులు చేయలేకపోతున్నారని మా శాసనసభ్యుల గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి మాట్లాడినాడు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు శాసనసభ్యులుగా మా ఎమ్మెల్యే గారు శాసనసభ్యులుగా గెలిచి 18 నెలలైంది. ఇవాళకి 18 నెలల్లో కనీసం 100 కోట్లు R&B కానీ, ఇరిగేషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ 100 కోట్లు పై చిలుకు అమౌంట్ తెచ్చి నియోజకవర్గానికి డెవలప్మెంట్ చేసేదానికి మా ఎమ్మెల్యే గారు సహకరిస్తున్నారు. కనీసం మాటకు ముందు ఏమంటావు, ఓ వైసీపీలో ఉన్నారని అంటావు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు దేంట్లోంచి వచ్చావు? తెలుగుదేశంలోంచి రాలా నువ్వా? తెలుగుదేశం నీకు మినిస్టర్గా కూడా ఇచ్చి నీకు ఒక యోగం కల్పించింది. నువ్వు ఆ మాటకు ముందు ఆ మాట మాట్లాడేది ఏ? మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు కనీసం ఏం అక్కడేం ఉండి వైసీపీలో ఉండి ఏం చేసింది ఏం లేదు. అక్కడేం ఎమ్మెల్యే కాలేదు మా ఎమ్మెల్యే గారా? తెలుగుదేశంలో వచ్చింది. కోవూరు నియోజక ప్రజలు హర్షించే విధంగా ఇవాళ ఆ మహాతల్లి ఇంకా మాకు 2 ఎలక్షన్లు ముందు వచ్చుంటే బాగుండేది, కోవూరు నియోజకవర్గం బాగుపడి ఉండేది అని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరి నోటికుండా ఇవాళ మాట్లాడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం.
నా పేరు పొన్నెబోయిన చెంచు కిషోర్, నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. నిన్నటి దినమున కోవూరు శాసనసభ్యుల వారు నిన్న కావచ్చు మొన్న కావచ్చు 2 రోజులు నుంచి వారు కార్యకర్తల సమావేశాల్లో మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కార్యకర్తల సమావేశాల్లో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగాయి కోవూరు నియోజకవర్గంలో అడుగుతున్నాడు. ఈరోజు మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం. ఈరోజు ముదివర్తిపాలెం నుంచి ముదివర్తి వరకు ఈరోజు కాజ్వే పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దాదాపు 100 కోట్ల రూపాయల పనులు మీ టైంలో కృష్ణాపట్నంలో 2002లో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేత మీరు అక్కడ శంకుస్థాపన పలకేసి విస్మరించేశారు. 2004లో ఆ పలక తీసుకొచ్చి 2024 ఫిబ్రవరి నెలలో ముదివర్తిపాలెం కాడ ఆ పలకేసి మీరు ఆ పనిని కనీసం కర్తం చెట్లు కుట్టిన పాపాను కూడా పోలా, కాజ్వే పనిలో కర్తం చెట్లు కుట్టిన పాపాను పోలా మీరు. అటువంటి పని ఈరోజు దాదాపు 50% పూర్తి చేసుకొని ఆ యొక్క కాజ్వే పూర్తి అయితే దాదాపు ఇందుకూరుపేట మండలం కావచ్చు, తోటపల్లిగూడూరు మండలం కావచ్చు, విడవలూరు మండలం కావచ్చు, ఆ విధంగా అల్లూరు మండలం కావచ్చు, ఇక్కడంతా కూడా భూగర్భ జలాలు పెరిగి ఉప్పు నీళ్లు తాగే అవకాశం ఉన్న గ్రామాలన్నీ కూడా ఈరోజు మంచినీళ్ళు తాగే అవకాశం కల్పించిన ఘనత మా యొక్క గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిది కదా, గుర్తుపెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా చెప్తా ఉన్నాం. మీరు ఒకటే చెప్తున్నారు, మా వెనక కౌన్సిలర్లు 6 నిలబడి ఉన్నారు, 12 మంది పార్టీ మారిపోయారని. తమరు పెట్టిన విద్యే, తమరు నేర్పించిన బాటే 1999లో మీరు ఆనాడు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో మీరు శాసనసభ్యులుగా గెలిచి 3 రోజులకే బొకే ఎత్తుకుని రాజశేఖర రెడ్డి గారికి పోయి ఆ సంస్కృతిని తీసుకొచ్చింది మీరు కాదా అడుగుతా ఉన్నాం. సంస్కృతిని తీసుకొచ్చింది మీరు. మళ్ళీ మీ వెనక చేతులు చూపించి నిజాయితీగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. 12 మంది వెళ్ళిపోయారు. నన్ను వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ మిమ్మల్ని కానీ విమర్శించి ఇక్కడ రాలేదు. ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మా శాసనసభ్యులు, మా పార్లమెంటు సభ్యులు చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులయ్యేటికి వచ్చారని కూడా ఈ సందర్భంగా తెలుసుకోమని అడుగుతా ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని.
అందరికీ నమస్కారం. నా పేరు మొగళ్ళూరు వెంకట శేషయ్య, నెల్లూరు పార్లమెంటరీ ఉపాధ్యక్షుడిగా. నిన్నటి దినం వైసీపీ మాజీ మంత్రులు, వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ పైన, మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ బాబు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. మీకు 11 సీట్లు ఇచ్చి మీరు పనికిరారు, మీరు రాక్షసులు, మీరు రాక్షస పాలన చేశారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేశారు, యువత కడుపు కొట్టారు, యువత నిర్వీర్యం చేశారని మీకు ప్రజా తీర్పిస్తే ఆ ప్రజలు మన్ననలు పొందినటువంటి నాయకుల్ని ప్రజలను మీరు ఈరోజు అవమానపరుస్తూ రాక్షసంగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగత మాటలు మాట్లాడుతున్నారు. మీకు ఎవరిచ్చారు ఇది?
ఎవరు ఎలా పుడతారో, ఎవరు ఎలా చేస్తారో నీ చేతిలో ఉందా? దేవుడు భగవంతుడు ఇస్తున్నాడు జన్మ, భగవంతుడే తీసుకు. నువ్వు మాట్లాడంగానే సరిపోతారా? సిబిఎన్ గారిని మాట్లాడుతున్నావు. సిబిఎన్ గారి నేతృత్వంలో వారు పెట్టిన దయాభిక్ష వల్ల శాసనసభ్యుడిగా గెలిచావు, ఎమ్మెల్యేగా గెలిచావు, నేను మంత్రిగా గెలిచావు. వారి ఆధ్వర్యంలో, వారి పార్టీ పాలనలో, తెలుగుదేశం పార్టీ పాలనలో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు నేను అభివృద్ధి చేశాను, తెలుగుదేశం పార్టీ ఏం చేశారు అంటున్నారు. వ్యక్తిగత దూషణ మంచిది కాదు, నేర సంస్కృతి తెలుగుదేశం పార్టీది కాదు. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరుగుతున్న నాయకులతో జరుగుతున్నదే అభివృద్ధి. దేశ ప్రజలకు తెలుసు, రాష్ట్రానికి కాదు. ఉన్నాయి మల్దేవ్ కెనాల్ కోట్ల రూపాయలు పెట్టారు, చేశారా? మున్సిపాలిటీ బిల్డింగ్ పునాదిగా లేకుండా పిచ్చి మొక్కలు పెట్టి ఇనపరాడ్లు రష్టపెట్టిపోతే ఆ నిధులు దుర్వినియోగం చేస్తే గౌరవ మేడం గారు ఆ కాంట్రాక్ట్ని పిలిచి సపోర్ట్ చేసి చేయించారు. బుచ్చిరెడ్డిపాళెం నుంచి బుచ్చిరెడ్డిపాళెం, హరిజనవాడ, కడుగొడిపాళెం, రామచంద్రాపురం, రెడ్డిపాళెం వరకు అనేకమైనటువంటి పేద ప్రజలు నివసించే గ్రామాలు రోడ్డు అస్తవ్యస్తంగా ఉంటే 3 నెలల నాడు మేడం గారు పిలిచి భరోసా ఇచ్చారు. బాబు నిధులు నీకు ఇబ్బంది లేదు, మేము చేస్తాం. అనేక కార్యక్రమాలు చేసి కాంట్రాక్ట్ దగ్గర లబ్ధి పొంది ఒక్క పని సాగించకుండా వెళ్ళారు. ఈరోజు ఫైర్ స్టేషన్ కోటి జిల్లాతో వచ్చింది, పనిచేస్తున్నారు. 8 కోట్ల లక్షలతో నేషనల్ హైవేలో బాంబే రోడ్డు పక్కన అభివృద్ధి కార్యక్రమాలు డ్రైనేజ్ సిస్టమ్ చేస్తున్నారు. 2 కోట్ల రూపాయలు పీపీ విధానంలో మార్కెట్ కడుతున్నారు. కట్టి ప్రారంభోత్సవం ఇంకొక నెల రోజుల్లో ప్రారంభోత్సవం కార్యక్రమాలని. ఇవి అవే అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే నాయకుడు అభివృద్ధి చెందడం కాదు, ఆ వర్క్లో నాయకుడు అభివృద్ధి చెందడం కాదు. అభివృద్ధి అంటే దేశ ప్రజలు, రాష్ట్ర ప్రగతి అభివృద్ధి అంటే. అది ఒక్కటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ఇదే చెప్తున్నా, వైసీపీ గవర్నమెంట్లో నాయకులు అభివృద్ధి చెందారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి అంటే అది. అభివృద్ధి చిహ్నం, చిరునామా తెలుగుదేశం పార్టీ సిబిఎన్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నాయకులు, అదే అభివృద్ధి. వ్యక్తిగత దోషంలో మంచిది కాదు, ఇది మీ సంస్కారం కాదు. మరొకసారి మేము తెలియజేస్తున్నాం, మరి మా పార్టీ నాయకులను కానీ, మా పార్టీని కానీ, మా గౌరవ శాసనసభ్యులు కానీ, ఎంపీలు కానీ ఏ నాయకుడినైనా ఇలాంటి దూషణ చేస్తే కూటమి నాయకులు గమ్ముగా ఉండరు, తగిన రీతిలో సమాధానం చెప్తారు. మరొక్కసారి అర్థం చేసుకోండి, ఓపిక నశించే విధంగా ప్రవర్తించొద్దు. మీరు మాట్లాడుతున్నారు కదా, మైకు ఉందైనా మాట్లాడొద్దు, ఆలోచించి మాట్లాడండి. మీ వయసుకి, మీ సంస్కృతి, మీ సీనియారిటీకి ఇదేనా మీరు నేర్చుకున్నది? ఈ సంస్కారమైనా మీరు నేర్చుకున్నది? అంబటి రాంబాబు ఆంబోతులాగా మాట్లాడతాడే. మాజీ మంత్రుల మీరు, మాజీ శాసనసభ్యుల, ప్రజాప్రతినిధుల మీరు, ఇదేనా మీ సంస్కృతి?
రాష్ట్ర ప్రగతిని అర్థం చేసుకోవాలి. ప్రజలకు కూడా మేము ఇదే చెప్తున్నాం, ఒకసారి ప్రజలారా ఆలోచించండి. ఒక విష సంస్కృతితో తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేసి, వ్యక్తిగత నిందలు వేసి ఒక అగమ్య గోచరంగా మనుషులు సృష్టించాలని, ఏదో చేయాలని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. వీటిని మనం అందరం కలిసి తిప్పికొట్టాలి. కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్సంబంధాలతో ఉన్నాయి. శరవేగంగా కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రకటనలు ప్రజలు తిప్పికొడతారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు కూడా ధన్యవాదాలు చేసి నమస్కారం.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.